హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళ పాప వరకు వేయచ్చు డ్రెస్సు. సూపర్గా ఉంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి వెనకిల జిబ్బు వస్తుంది. పాప లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది డ్రెస్. డ్రెస్ మాత్రం బాగుంది, సూపర్గా ఉంది. చూడండి, కొత్త మోడల్, రౌండ్ నెక్, పాపకి మెడకాడి ఇటు వరకు వస్తుంది. కలర్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి డ్రెస్. సైజు మాత్రం ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ పాప వరకు కానీ వేయచ్చు. సైజు బాగా పెద్దగా ఉంది, ఎక్సెల్ సైజు ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, మళ్ళా ఇట్లా పాయింట్ వస్తుంది. ఈ కలర్ పాయింట్ వస్తుంది. ఎనిమిదేళ్ళ పాపకి వేయచ్చు. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి, ఇట్లా వస్తాయి. దీనికి మళ్ళీ నడుముకు పెట్టుకోవడానికి బెల్ట్ కూడా వచ్చింది. ఇట్లా బెల్ట్ నడుముకు పెట్టుకోవడానికి ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది. బాగుంది ఈ డ్రెస్ మాత్రం. రేటు కూడా తక్కువనే, త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళ పాప వరకు వేయచ్చు. చూడండి, దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఇట్లా ఉంది. దీంట్లో ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. ఇది ఒక కలరు, ఈ కలరు. నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు. సేమ్ సైజు కూడా అంతే, ముప్పై రెండు ముప్పై నాలుగు ఇట్లా వస్తుంది. ఎక్సెల్ సైజు వరకు వస్తుంది. కింద బార్డర్ ఒకటి మారింది, పైన మాత్రం అంతా ఒకటే ఉంది. కింద బార్డర్ ఒకటి మారింది. ఇట్లా చూడండి, క్లాత్ కూడా బాగా స్మూత్గా ఉంటుంది పాపకి. ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది, సేమ్ ఇట్లా ఉంటుంది. డ్రెస్ మాత్రం బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఇది వెనక సైడ్ వచ్చేసి, ఇది ముందర సైడ్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఎనిమిదేళ్ళ పాప వరకు వేయచ్చు, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ పాప వరకు వేయచ్చు. సేమ్ జిప్పు కూడా బాగుంది. ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ ఇట్లా వస్తుంది. పాయింట్ పాయింట్ ఇది అన్ని దానిలోకి ఇదే కలర్ పాయింట్ వచ్చింది. ఇట్లా వస్తుంది. కుచ్చు మోడల్ కింద సూపర్గా ఉంది. ఇట్లా వస్తుంది డ్రెస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి దీంట్లో మూడు కలర్లు చెప్పాను కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా కింద బార్డర్ మారింది. ఇట్లా సూపర్గా ఉంది డ్రెస్. రేటు కూడా తక్కువనే, త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ పాప వరకు వేయచ్చు. ఎక్సెల్ సైజు ఇట్లా వస్తుంది. Rate three fifty. Cloth బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇట్లా చూడండి, దీంట్లో మూడు కలర్లు మీకు ఒకటేసారి చూపిస్తాను. ఏ కలర్ అయితే మీ పాపకు బాగుంటుందో కామెంట్ చేయండి. ఇట్లా వస్తుంది ఈ కలరు.
ఇట్లా ఈ కలరు కింద బార్డర్ ఒక్కటే, ఈ డ్రెస్ ఒక్కటే మారుతుంది. పెయిన్ అంతా ఒకటే వచ్చింది కలర్ అల్లా. దీనికి వచ్చేసి రెడ్. ఇట్లా వస్తాయి మూడు కలర్లు, ఈ కలరు, ఈ కలరు, ఇట్లా ఈ కలరు. మీ పాపకి ఏ కలర్ అయితే బాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. అదేవిధంగా ఈ వీడియో చూసే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ పిల్లలకి ఇష్టమైన డ్రెస్సులే చూపిస్తాను. ఇట్లా ఈ విధంగా వస్తాయి. ఈ మోడల్లో మూడు కలర్లు. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను, ఇంకొక మోడల్ చూడండి. అదొక మోడల్ కదా, చూడండి. డ్రెస్ మాత్రం సూపర్గానే ఉంది. షైనింగ్ క్లాత్ ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ సేమ్ ఇట్లా ఈ పాయింట్ వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంది. ఇది కూడా అంతే, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దానికి హ్యాండ్స్ ఆ విధంగా వచ్చినాయి, గుబ్బల టైపు. దీనికి మాత్రం ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇట్లా వస్తాయి. దీంట్లో కూడా కలర్లు మూడు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి. దీనికి పాయింట్ ఇది. దీంట్లో కలర్లు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, వేరే మోడల్తో కలుపుకొని చూపిస్తా. ఇట్లా వస్తాయి చూడండి. ఇది కూడా సూపర్గా ఉంది డ్రెస్. సేమ్ అంతే, పాపకు వెనకల జిబ్బు వస్తుంది. లావున్నే సన్నగున్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా క్లాత్ మాత్రం బాగా షైనింగ్ క్లాత్, బాగా మెరుస్తుంది. ఇట్లా పాయింట్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. దీని రేటు కూడా సేమ్ అంతే, త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.